चांद रहेगा कांग्रेस कांग्रेस पार्टी कांग्रेस पार्टी जय कांग्रेस, जय कांग्रेस, देश की सेवा कौन करेगा कौन करेगा हम करेगा हम करेगा देश की रक्षा कौन करेगा कौन करेगा, हम करेगा हम करेगा कांग्रेस पार्टी

راجیو گاندھی نموائے راجیو گاندھی نموائے وکیشن کو دینتو

దేశ ఐక్యత కొరకు సమగ్రత కొరకు ఆనాడు ఇందిరా గాంధీ గారు ప్రాణాలు అర్పిస్తే అదే కోవలో రాజీవ్ గాంధీ గారు కూడా ఈ దేశ ఐక్యత కొరకు కూడా ప్రాణాలు అర్పించే సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను దీని సందర్భంగా గత పది సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ లేనప్పటికీ కూడా నాయకుడైనటువంటి భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పేరిట మరొక్కసారి తన నానమ్మ తన యొక్క నాన్న అయినటువంటి రాజీవ్ గాంధీ యొక్క స్ఫూర్తితో దేశవ్యాప్తంగా పర్యటన చేసి ఏదైతే పాదయాత్ర చేసి ఈ ప్రా ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని కూలి నిరుపేదలు కార్మికులు కర్షకులు నిరుద్యోగులు ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలను తట్టి లేపి నేనున్నా నేను భరోసా ఇస్తూ ఉన్నా నేను బతుకున్నంత వరకు కూడా ఈ దేశం ఐక్యత ఉందని చెప్పి చాట్ చెప్పినటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నారు మరి ఈరోజు రాజు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు గల్లీ టు ఢిల్లీ అని గ్రామ గ్రామానికి నిధులు పంపించిన ఘనత అంత దక్కింది అంతేకాకుండా మహిళలకు రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా వారికి దక్కింది ముఖ్యంగా అన్నిటికన్నా ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశం కోసం ప్రాణాలు పార్టీ అంటే అది కాంగ్రెస్ పార్టీ అది గాంధీ కుటుంబం చెప్పిన తప్ప దేశ సమగ్రత సమేకత వరకు ప్రాణాలు వెప్పించిన రాజీవ్ గాంధీని భారత ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు మరి రెండు పర్యాదనకు ప్రధానమంత్రి అవకాశం అంతా కూడా తీసుకోలేదు మరి మొన్న కూడా రాజీవ్ జోడో యాత్రలో మొత్తం ప్రపంచ రాష్ట్ర దేశమంతా తిరుగుతూ ప్రజల కష్టాలు తెలుసుకొని రేపు అధికారంలోకి వస్తే ఏం చేయాలని తోటి ఒక బుక్ తయారు చేసి పెట్టుకున్నాడు త్వరలోనే తప్పకుండా రేపు మధ్యాంతరంలో రావచ్చు లేకపోతే రాబోయే ఎన్నికల్లో తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు తప్పకుండా వారు ఈ పేద ప్రజల కొరకు ఏవైతే బుక్లెట్ తయారు చేసి పెట్టుకున్నాడో అవన్నీ అమలు చేసే దిశగా ముందుకెళ్తాడు కాబట్టి మనం కార్యకర్తలు అందరం కూడా ఐక్యంగా ఉండి రేప్ జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి కార్యకర్త కూడా కృషి కోరుతూ ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్తే మనం రాజీవ్ గాంధీ గారు మనకు ఎన్నో విప్లవాత్మక మార్పులు కూడా తేవడం జరిగింది ముఖ్యంగా మహిళలకు స్థానిక సంస్థలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని కల్పించి మహిళలను ముందుకు తీసుకురావడం జరిగింది అలాగే అప్పటి నుండే ఆ రోజుల్లోనే రాజీవ్ గాంధీ అతి చిన్న వయసులోనే మనకు ఈ సాంకేతికంగా కంప్యూటర్లు కానీ సాంకేతిక విజ్ఞానం కూడా అభివృద్ధి చెందాలని ఎన్నో విప్లవత్మక మార్పులు తీసుకొచ్చి ఆ రోజు నుంచే మనకు ఈ ఐటీ రంగాన్ని కూడా తీసుకురావడం జరిగింది రాజీవ్ గాంధీ గారు తను ఎన్నో విదేశీ విదేశీ మార్కులను కూడా తీసుకురావడం జరిగింది చాలా ఎన్నో విప్లవత్మ మార్కులు జరిగి దేశాన్ని కూడా ముందుకు నడిపించాలని ఆయన కోరుకున్నారు ఇరవై శతాబ్దంలో వరకు ముందు ఉండాలని కూడా ఆలోచించిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు మా నివాళులు అర్పిస్తూ మరి ఈరోజు మేము ఇక్కడ ఉన్నాము అంటే వారు స్థానిక సంస్థల ద్వారా మేము తొంభై నాలుగు రాజ్యాంగాన్ని సవరించి ప్రతి ఒక్క మహిళ ముందుకు వెళ్ళే విధంగా వారు మరి అతి చిన్న వయసులోనే అంటే పద్దెనిమిది సంవత్సరాలు మిగితేనే ఓటు హక్కు అనేది కూడా ఆ రోజు రాజీవ్ గాంధీ కల్పించడం జరిగింది మరి ఎన్నో ఐటీ రంగాన్ని ముందుకు తీసుకువెళ్ళడం కానీ మరి ఇట్లాంటి ఎన్నో వివాత్మక నిర్ణయాలు చేసి యువతను ముందుకు నడిపించాలా అందరికీ పని కల్పించాలా అన్న ఆలోచనగా వారు ఎన్నో సేవ చేసింది మరి ముఖ్యంగా మహిళలకి న్యాయం చూసినాం కదా ఆ రోజు ఒక రాష్ట్రపతి అయితేంది ఒక స్పీకర్ అయితేనేమి మరి మొ మొదలు ఇట్లా పార్లమెంట్లో కానీ చట్ట సభలలో వారిని ప్రవేశపెట్టడం జరిగింది మరి ముఖ్యంగా మా యువతకి మహిళలకి న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అది రాజీవ్ గాంధీ ఆలోచనల ప్రకారమే అని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం లోపట దుండగుడు వారిని హత్య చేయడం జరిగింది చాలా దురదృష్టకరం రాజీవ్ గాంధీ గారు లేని లో కాంగ్రెస్ పార్టీకి అప్పుడే గుర్తించినారు ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఎన్నో విధాలుగా సేవ చేస్తూ ప్రజల్లో ఉంటున్నందుకు చాలా సంతోషము ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి అధ్యయనం లోపల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అన్ని ఆరు గ్యారంటీ పథకాలు ఏదైతే ఎన్నికల మినిప లోపల ఏదైతే ప్రవేశపెట్టినామో ఆరు గ్యారంటీలు అమలవుతున్నాయి అన్ని స్కీములను ఇంప్లిమెంట్ చేసినందుకు నమస్కారం కేటాయించుకొని ఇక్కడ మరి పెద్ద బహిరంగ సభ చేసుకోవడం నలభై ఏడు ద్వారాలు ఆయన జన్మదిన సందర్భంగా ఆ రోజు ప్రతి సంఘంకెళ్ళి కూడా స్వాగత తోరణాలు కట్టి వారిని ఊరి నుండి ఇక్కడ జగిచ్చాల్ టౌన్ నుండి మరి బైపాస్ రోడ్ వరకు కూడా ఊరేగింపు తీసుకొచ్చిన మాట నిజంగా కళ్ళ కలవాడుతుంది ఆయనకు సమీపంగా వ్యవహరిస్తూ జీవనాన్ని తోటి నేను కూడా మరి రాజీవ్ గాంధీతోని ఎన్నో విషయాలు పాల్పంచుకోవడం కాకుండా మరి రాజీవ్ గాంధీ గారు ఆయన బలిదానాన్ని లెక్క లెక్క చేయకుండా వారి ఫ్యామిలీ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మరి భారతదేశ సమున్నతికి పాటుపడుతున్న మాట వాస్తవం వారు ఒక ఆధునిక పోకడలతో భారత జాతిని ముందుకు తీసుకెళ్లాలని ఆ రోజు మరి కంప్యూటర్ రంగాన్ని సెల్ సెల్ఫోన్లను ఇంట్రడ్యూస్ చేసి యావత్ ప్రపంచంలోనే ఇవాళ భారతదేశం సాంకేతిక విప్లవంగా మరి ముందున్న కార్యక్రమంలో రాజీవ్ గాంధీ గారు శ్రమ ఎనలేనటువంటిది వారికి నిజంగా జోహర్లు అర్పిస్తూ మరోసారి రాజీవ్ గాంధీ గారికి అర్పిస్తూ వారి వారి బాటలో నడుస్తున్న రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని కోరుకుంటూ కోరుకుంటున్నాది అని చెప్పి గ్రామసీమల అభివృద్ధి కోసం రాజీవ్ గాంధీ గారు చేపట్టిన కార్యక్రమాలే కానివ్వండి యువత రాజకీయాల లోపల పాల్గొన్నట్టయితే సాంకేతికంగా కాదు విప్లవాత్మకమైన మార్పులు వస్తాయని చెప్పి పద్దెనిమిది సంవత్సరాల యువతి యువకులకు ఓటు హక్కు కల్పించిన ఘనత రాజీవ్ గాంధీ గారిది అనేక మంది అనేక విషయాలు చెప్పారు దేశ స్వాతంత్రం కోసమే కాదు దేశ సంరక్షణ కోసం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రపంచంలో చాటి చెప్పే విధంగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన పార్టీ నాయకులు ఎవరైనా ఉన్నారంటే కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైన అందరం గర్వపడుతూ ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు కృతజ్ఞత జై హింద్ జయంతి సందర్భంగా మరి ఎమ్మెల్సీ జీవనన్న గారి ఆదేశాల మేరకు మరి ఇక్కడ జయంతి సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి రాజీవ్ గాంధీ గారు అంటేనే ఒక ప్రాణ ఇందిరా ఇందిరాగాంధీ గారు ఎట్లా ప్రాణత్యాగం చేసిరో ఈ దేశం కోసం మరి తన కొడుకు కూడా అదే బాటలో నడుస్తూ మరి అయిన కూడా ప్రాణత్యాగం చేసిర్రు మరి చేయకముందు ప్రధానమంత్రిగా చేసి మన దేశానికి ఎన్నో తీసుకొచ్చారు భారతరత్నగా అలాగే ఐటీ రంగాన్ని ముందుకు తీసుకెళ్తూ ఎన్నో కార్యక్రమాలని చేసి మహిళా రిజర్వేషన్స్ చేసి మరి ఈరోజు ఆయన మహిళా రిజర్వేషన్ చేసిరు కాబట్టి ఈరోజు ఇంతమంది మహిళలకి రిజర్వేషన్ వచ్చి ఇంతమంది మహిళలు రాజకీయంలో ఈరోజు కొనియాడుతున్నారు మరి అలాగే రాజీవ్ గాంధీ గారి బాటలో ప్రతి ఒక్కరు నడవాలి మరి అలాగే వాళ్ళ కొడుకు కూడా రాహుల్ గాంధీ గారు కూడా అలాగే ఆయన బాటలో నడుస్తున్నారు ఈరోజు ఈ దేశానికి యువత ఎంతో అవసరం అందరూ కాంగ్రెస్ ప్రభుత్వంలో రాహుల్ గాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ ఎలా అయితే స్ఫూర్తిదాయకంగా నిలిచిర్రు అట్లాగే మరి ఈ రోజున్న ఈ కాంగ్రెస్లో ఉన్న యువత కూడా ప్రతి ఒక్కరూ దేశానికి ఒక స్ఫూర్తిలాగా ఉండి ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది మరి అట్లాగే ఈరోజు త్యాగాల కుటుంబం ఎవరైనా ఉన్నారంటే మరి అది ఇందిరాగాంధీ కుటుంబం మాత్రమే మరి అలాంటి కుటుంబంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం మేమందరం ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది జీవనన్న గారు మరి మంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ఎవరైనా కానీ మన ఈ జగిత్యాలకి ఎన్నో నిధులు తీసుకొచ్చినారు జీవనన్న గారు వాళ్ళ పక్షాన మరి అట్లాగే ఇంకా ఎన్నో సేవలు చేసుకోవాలి జీవనన్న ఈ జగిత్యాలకి ఇంకా ఎన్నో నిధులు తీసుకురావాలి ఇంకెన్నో సేవలు చేయాలని చెప్పేసి జీవనన్న గారిని కూడా ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది మరి అట్లాగే మన రాజీవ్ గాంధీ గారు ఇప్పటికే చాలా జగిత్యాలకే కాదు ఈ భారతదేశానికి ఎంతో సేవ చేసారు మరి అట్లాగే ఇంకా రాహుల్ గాంధీ గారు కూడా అదే బాటలో నడిచి ఈ దేశానికి ఇంకా సేవ చేసి మళ్ళీ వచ్చే ప్రధానిగా అయిన కూర్చోవాలి ఇంకా మహిళలను ఎలా అయితే ఒక సేఫ్టీ భాగంలో తీసుకెళ్ళాలి ఇప్పుడే మహిళలకు రక్షణ లేదు ఈ దేశంలో ఇప్పటికే చూస్తున్నాము బెంగాల్లో ఏం జరిగింది అనేది మరి ఇట్లాంటి రక్షణ లేకుండా ఈ భారతదేశం ఉంటుంది కాబట్టి మరి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి ఎట్లా మన తెలంగాణలో ఒక మహిళకి ఏదైనా జరిగితే మనం ఎట్లా యాక్షన్ తీసుకుంటామో భారతదేశంలో కూడా అట్లాగే యాక్షన్ తీసుకోవాలి మరి రాహుల్ గాంధీ గారు నెక్స్ట్ ప్రధాని కావాలి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి వస్తేనే మహిళలకు రక్షణ ఉంటుందని చెప్పేసి మరి రాహుల్ గాంధీ గారిని మరొకసారి విన్నవించుకుంటున్నాను అలాగే విన్నవించుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్క మహిళకు కానీ మంచి జరుగుతుంది రిజర్వేషన్లో కానీ న్యాయంలో కానీ ఎట్లాంటి అన్యాయం జరగకుండా ఉంటుందని చెప్పేసి మరి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన నా కాంగ్రెస్ ప్రభుత్వ నా కుటుంబం మొత్తానికి